America president Donald Trump mood ఎప్పుడు ఏ క్షణంలో ఎలా మారుతుందో చెప్పలేం. ఒకసారి పలానా దేశం తనకు శత్రుదేశం అంటాడు, మరోమారు కాదు కాదు తనకు మిత్రదేశం అంటాడు. ఆయన చెప్పేదానికి చేసేదానికి ఎక్కడా పొంతన కుదరటం లేదు. తాజాగా ప్రధాని మోదీతో టెలిఫోన్లో మాట్లాడారు. ఇరువురు నాయకులు ఇరు దేశాల మధ్య బంధాలు మెరుగుపరుచుకుందామనే అంగీకారానికి వచ్చారని జాతీయ మీడియాలో పెద్ద ఎత్తున వార్తలొచ్చాయి. ఇవన్నీ పక్కకు పెడితే ట్రంప్ మదిలో కొత్త ఐడియా వచ్చిందట. ప్రపంచంలోని అతిపెద్ద సంపన్న దేశాలతో పాటు ఇండియాని కూడా కలుపుకొని న్యూ సూపర్ క్లబ్ ఏర్పాటు చేయాలనే ఆలోచనలో ఉన్నాడట. ప్రస్తుతం గ్లోబల్ మీడియాలో ఇదే హాట్ టాపిక్ గా మారింది. వివరాలేంటో చూద్దాం.
America president Donald Trump ఏ క్షణంలో ఏ నిర్ణయం తీసుకుంటారో ఎవరికీ అంతుబట్టడం లేదు. ఒకరోజు ఇండియా తన మిత్రదేశం అంటారు, మరో రోజు కాదు కాదు తన మాట వినడం లేదు కాబట్టి శత్రుదేశం అంటూ ఆగ్రహంతో రగిలిపోయి ఏకంగా యాభై శాతం టారిఫ్లు విధిస్తారు. ఇప్పటి వరకు ఇండియాకు రష్యాతో పోల్చుకుంటే americaతో సంబంధాలు మెరుగ్గా ఉండేవి. ట్రంప్ తీసుకుంటున్న అనాలోచిత నిర్ణయాలతో ఇటు ఇండియాలో వస్తున్న వార్తల సమాచారం ప్రకారం ట్రంప్ కొత్తగా ఏర్పడిన అత్యంత సంపన్న దేశాలను కలుపుకొని సూపర్ క్లబ్ ఏర్పాటు చేయాలనే ఆలోచనలో ఉన్నాడట. అయితే అసలు ట్విస్ట్ ఏంటంటే ఈ కోర్ ఫైవ్ గ్రూపులో ఇండియాను కూడా చేర్చుకుంటున్నాడన్న టాక్ బలంగా వినిపిస్తోంది. ఇక ట్రంప్ తాజాగా ఈ నిర్ణయం తీసుకోవడానికి గల కారణం జీ సెవెన్ దేశాలు అంటే ప్రపంచంలోని అత్యంత సంపన్న దేశాలు, ప్రజాస్వామ్యయుతంగా పాలించే దేశాల నుంచి తప్పుకోవాలని చూస్తున్నాడట. ఇక ట్రంప్ కొత్తగా న్యూ ఎలైట్ సి ఫైవ్ పేరుతో కోర్ ఫైవ్ అనే ఫోరంను ఏర్పాటు చేసే ఆలోచనలో ఉన్నారట. ఇక కోర్ ఫైవ్ దేశాల విషయానికొస్తే America, రష్యా, చైనా, ఇండియా, జపాన్ను కలుపుకుని ఒక గ్రూపుగా తయారు చేయాలనే ఆలోచనలో ఉన్నట్టు వార్తలు వస్తున్నాయి. ఇప్పటి వరకు యూరోపియన్ దేశాల ఆధిపత్యంలో కొనసాగిన జీ సెవెన్ దేశాల నుంచి ఆయన తప్పుకోవాలనుకుంటున్నారన్న టాక్ మాత్రం బలంగా వినిపిస్తోంది. అయితే అధికారికంగా దీని గురించి ఎలాంటి ప్రకటన వెలువడలేదు. అయితే americaకు చెందిన పాలిటికో అనే పబ్లికేషన్ మాత్రం దీని గురించి చూచాయిగా వెల్లడించింది. తక్షణమే కాకున్నా త్వరలోనే ట్రంప్ కోర్ ఫైవ్ గురించి ఒక ప్రకటన చేసే అవకాశాలున్నాయని తెలిసింది. వైట్ హౌస్ కూడా గత వారం నేషనల్ సెక్యూరిటీ స్ట్రాటజీ వెర్షన్లో దీని గురించి ప్రస్తావించింది. అయితే అధికారికంగా కొత్త వెర్షన్ మాత్రం ముద్రించలేదని పొలిటికో ప్రస్తావించింది.
ట్రంప్ కొత్త ఐడియా గురించి పొలిటికో ప్రస్తావిస్తూ జీ సెవెన్కు ప్రత్యామ్నాయంగా కొత్త వ్యవస్థను తీసుకురావాలని, వాటిలో అత్యంత శక్తివంతమైన దేశాలను కలుపుకోవాలనే ఆలోచనలో ఉన్నారని వెల్లడించింది. కోర్ ఫైవ్లో America, China, Russia, India, జపాన్తో పాటు మరికొన్ని దేశాలు సుమారు వంద మిలియన్ల కంటే ఎక్కువ జనాభా ఉన్న దేశాలను కలుపుకోవాలని చూస్తున్నారట. జీ సెవెన్ సమ్మిట్ మాదిరిగానే ఈ దేశాలు కూడా తరచూ కలుసుకుని ప్రత్యేకంగా ఏదో ఒక టాపిక్పై చర్చించాలని నిర్ణయించాలనేది ఒక ప్లాన్గా చెబుతున్నారు. ముందుగా సీ ఫైవ్ ఎజెండా విషయానికొస్తే మిడిల్ ఈస్ట్లో సెక్యూరిటీపై చర్చించాలనుకుంటున్నారు. అలాగే ఇజ్రాయెల్కు సౌదీ అరేబియాకు మధ్య సంబంధాలు సాధారణ స్థితికి తేవాలనే ఆలోచనలోనే ట్రంప్ ఉన్నారని చెబుతున్నారు. అయితే White House press secretary Hannah Kelly మాత్రం అలాంటి ప్రతిపాదన ఏదీ లేదని తేల్చి చెప్పినట్టు పొలిటికో కూడా వెల్లడించింది. అయితే జాతీయ భద్రతా అధికారులు మాత్రం ట్రంప్ మదిలో కొత్త సీ ఫైవ్ ఏర్పాటు చేయాలనే ఆలోచన బలంగా ఉందని చెప్పారు. కాగా ప్రపంచవ్యాప్తంగా మారుతున్న రాజకీయ పరిణామాలను దృష్టిలో ఉంచుకుని ఇతర సూపర్ పవర్ దేశాలతో కలిసి పనిచేయాలనుకుంటున్నారని, బైడెన్ అడ్మినిస్ట్రేషన్లో యుఎస్ నేషనల్ సెక్యూరిటీ కౌన్సిల్గా యూరోపియన్ వ్యవహారాలను చూసిన టోరీ టౌసిగ్ పొలిటికోకు చెప్పారు. ఆమె అంచనా ప్రకారం సీ ఫైవ్లో యూరోపియన్ దేశాలకు స్థానం లేదు. ఇక ట్రంప్ మాత్రం యూరోపియన్లపై రష్యా ప్రభావం ఉంటుందన్నారు. పుతిన్ గురించి అందరికీ తెలిసిందే. ప్రస్తుతం ఉక్రెయిన్తో జరుగుతున్న యుద్ధంలో ఆయన ఇటు america తో పాటు అటు యూరోపియన్ యూనియన్ నాయకులను పెద్దగా పట్టించుకోవడం లేదు. మొత్తానికి చూస్తే యూరోపియన్ యూనియన్ నాయకుల కంటే రష్యానే శక్తివంతమైందని ట్రంప్ భావించి ఉంటారు. ఇటీవల కాలంలో ట్రంప్ వాలకం చూస్తే ఆయన పుతిన్కు మద్దతుగా వ్యవహరిస్తున్నారు. జెలెన్స్కీ కూడా ఇదే అభిప్రాయాన్ని వ్యక్తం చేసిన విషయం తెలిసిందే. అయితే రిపబ్లికన్ సెనేటర్ మైకెల్ సోడోలిక్ కూడా ట్రంప్ తన మొదటి టర్మ్లో ట్రంప్ చైనా పాలసీపై ఒక నిర్ణయానికొచ్చారు. ఒకప్పుడు ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ పోటీకి చైనానే సరైన దేశంగా భావించింది. తర్వాత చైనాతో సంబంధాలు మెరుగుపరుచుకోవాలనే స్థాయికి వచ్చారని యుఎస్ రిపబ్లికన్ సెనేటర్ కూడా చెప్పారు. ఇక ట్రంప్ తన రెండవ టర్మ్లో మాత్రం వరల్డ్ ఆర్డర్ను, ఉదాహరణకు జీ సెవెన్, జీ ఫిఫ్టీ దేశాలను పక్కన పెట్టాలని చూస్తున్నారు. మారుతున్న ప్రపంచ ఆర్డర్ను దృష్టిలో ఉంచుకుని జనాభా ఎక్కువగా ఉన్న దేశాలతో పాటు మిలిటరీ పరంగా, ఆర్థిక పరంగా బలంగా ఉన్న దేశాలతో ఒక కోర్ గ్రూపును తయారు చేయాలని ఆలోచనకొచ్చారని చెబుతున్నారు. america మిత్రదేశాలు మాత్రం పుతిన్ను, రష్యాను దగ్గరకు తీసుకుని యూరోప్ను, నాటో కూటమిని బలహీనం చేయాలనుకుంటున్నారని ఈయూ నాయకులు మండిపడుతున్నారు.
అయితే గురువారం నాడు america వాణిజ్య ప్రతినిధులతో ఇండియా వాణిజ్య మంత్రిత్వ శాఖ రెండు రోజుల పాటు జరిగిన సమావేశం ముగిసింది. కాగా ప్రధాని మోదీ గురువారం మీడియాతో మాట్లాడుతూ america ప్రెసిడెంట్ ట్రంప్తో మాట్లాడానని, ఇరు దేశాల మధ్య ద్వైపాక్షిక వాణిజ్యం గురించి చర్చించామని చెప్పారు. దీంతో పాటు అంతర్జాతీయ పరిణామాలపై కూడా చర్చించామన్నారు. ఇండియా, america లు కలిసి ప్రపంచ శాంతి, స్థిరత్వం, అభివృద్ధికి అత్యధిక ప్రాధాన్యం ఇవ్వాలని నిర్ణయించామని మోదీ ఎక్స్లో ప్రస్తావించారు. ఇండియాపై ట్రంప్ యాభై శాతం టారిఫ్ విధించిన తర్వాత ట్రంప్తో మాట్లాడడం ఇది మూడోసారి. చివరగా అక్టోబర్ ఇరవై రెండున దీపావళి సందర్భంగా ట్రంప్ ఫోన్ చేసి మోదీకి దీపావళి శుభాకాంక్షలు తెలిపారు. ఇండియాతో వాణిజ్యానికి ట్రంప్ ఆసక్తి కనబరుస్తున్నా మోదీ ఎక్స్లో ప్రస్తావించారు. అసలు విషయానికొస్తే ట్రంప్ ఇటు జెలెన్స్కీతో పాటు యూరోపియన్ యూనియన్ నాయకులతో విసిగిపోయాడు. రష్యా, ఉక్రెయిన్ యుద్ధానికి ముగింపు పలికించాలని ప్రతిపాదనలు తెస్తే దాన్ని యూరోపియన్ నాయకులు ముందుకు సాగనీయడం లేదనే ఆగ్రహం కూడా ట్రంప్కు లోలోనే ఎక్కడో ఉంది. ఇక ట్రంప్ విషయానికొస్తే గత కొన్ని నెలల నుంచి ఆయన పుతిన్కు దగ్గరవుతున్నాడు. మరోపక్క ఈయూ దేశాలకు దూరమవుతున్నాడు. కాల్పుల ఒప్పందం విషయానికొస్తే ఆయన పుతిన్కు అనుకూలంగా నిర్ణయాలు తీసుకోవడం జెలెన్స్కీతో పాటు ఈయూ నాయకుల ఆగ్రహం తెప్పిస్తోంది. ఉక్రెయిన్లో రష్యా ఆక్రమించిన ఇరవై శాతం భూభాగాన్ని పుతిన్కు అప్పగించాలని ట్రంప్ ప్రతిపాదిస్తే జెలెన్స్కీతో పాటు యూరోపియన్ నాయకులు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. దీంతో విసిగిపోయిన ట్రంప్ కోర్ సీ ఫైవ్ ప్రతిపాదనకు ప్లాన్ చేస్తున్నట్టు డిప్లొమాటిక్ సర్కిల్స్లో చర్చ మొదలైంది. మరి ట్రంప్ ప్లాన్ ఎప్పుడు కార్యరూపం దాలుస్తుందో వేచి చూడాల్సిందే.